హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. నేను కౌన్సిపెట్లు ఫ్రై చేశానండి. ఈరోజు మేము రసం పెట్టుకుని కౌన్సిపెట్లు ఫ్రై చేసుకున్నాం. మా అబ్బాయికి ఫ్రై అంటే ఇష్టం అండి, ఫ్రై చేశాను. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు వీడియోలోకి వెళ్ళి చూపించేస్తానండి. చెప్తూ చేసుకుందామా, వెళ్ళిపోదాం వీడియోలోకి. ఎందుకు లేటు, వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇగోండి కౌన్స్ పెట్టెలు ఇవి 4 పెట్టెలు తీసుకొచ్చారు బాబు. ఇగోండి మా అబ్బాయి తీసుకొచ్చారనమాట. 4, ఈ 4 కలిపి ఇప్పుడు మనం శుభ్రంగా వాళ్ళు చేసి ఇచ్చారండి, మళ్ళీ మనం చేసుకోవాలన్నమాట. ఇలా ఈ 4 కూడా ఇప్పుడు ఫ్రై చేస్తాను నేను. కౌన్స్ పెట్టెలు ఫ్రై ఎలా, తగినంత నూనె పోసుకుందాము. ఏరుశనగ నూనె అండి, ఈ కర్రీకి చాలా బాగుంటుంది ఏరుశనగ నూనె. నేనైతే ఏరుశనగే వాడతాను అనమాట. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. 3 ఉల్లిపాయలు అండి ఇవి. 3 ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఈ ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయ్యి ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఇవి పచ్చిమిరకాయలు, ఒక 3 పచ్చిమిరకాయలు అనమాట, చిన్నగా ముక్కలు కోసుకున్నాం. ఏంటండి ఈ పిల్లలు, అందరు అబ్బాయిలు అంతేనా? మా అబ్బాయేనండి. అర్ధరాత్రి కాడ మద్దరు బరువు అన్నట్టు ఇప్పుడు పట్టుకొచ్చి చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే సందలడ్డా తర్వాత ఏం చేయాలండి, తప్పదు. ఇంకా పిల్లలు అడుగుతారు కాబట్టి చెయ్యాలి, అదనమాట. అందరు అబ్బాయిలు అంతేనో, మా అబ్బాయే మరి నాకేం తెలీదు. మీ అబ్బాయిలు కూడా ఇంతేనండి, ఇలానే తెచ్చేస్తారా పొద్దుగూకాక వచ్చి చేయమని? చాలా ఇష్టమండి ఈ అబ్బాయికి, అందుకని ఎక్కడికో వెళ్ళి తెచ్చుకున్నాడు అనమాట. తెచ్చుకుని చేసి పెట్టమంటున్నాడు ఇప్పుడు. సరే ఇంక తప్పదు కదా, నేను చికెన్ కర్రీ చేస్తాను, కానీ మళ్ళీ తెచ్చుకున్నారు ఇప్పుడు చేసి పెట్టమంటున్నారని చేసి పెడుతున్నాను అనమాట. ఒక 2-3 కరివేపాకు రెబ్బలు, ఇందులో కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుంది ఫ్రైకి, చాలా బాగుంటుంది. అలాగే ఫుల్గా 2 స్పూన్లు అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో పిట్ట మనం బాగు చేసి వేసుకున్నాం కదా, కడిగి పెట్టుకున్నాము శుభ్రంగా. దీంట్లోని నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి కడుక్కోవాలండి. దేనికి దానికే శుభ్రంగా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇలాగ చూసారా ఎంత నీట్గా ఉందో. పిట్ట కొంచెం మెత్తగా ఉంటుందండి ఇది, దీనికి కొంచెం మెత్తనతనం అనమాట కోసి పిట్టకి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అలాగ ఉప్పు పసుపు నిమ్మరసం వేసి కడుక్కోపోతే కొంచెం నీసు వాసన అనేది ఉంటుంది కదా, దాని గురించి అని ఇంక ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అది.
<laughs> కోడి జాయింట్లాగా ఉన్నాయా? భలే ఉంటుందండి కర్రీ అయితే, ఇది చాలా బాగుంటుంది ఫ్రై. అలా ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే ఆవిరి మీద మగ్గుద్ది. అది కూడా మళ్ళీ మంట ఎక్కువైతే పెట్టొద్దండి, కొంచెం ఎక్కువ కాక తక్కువ కాక పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా రెండు వైపులు తిప్పుకుంటే బాగా మగ్గుతాయండి. అలా మగ్గుతుంది అన్నమాట. అలా మగ్గిన దానికి చక్కగా కారం వేసుకుంటే బాగా పడుతుంది. కారం కూడా వేసేద్దాం. తిరగేసి బార్లు వేసాం కదా, ఇటువైపు అటువైపు కూడా తిప్పుకున్నాం. ఇప్పుడు కారం వేసుకుందాం. సరిపడా కారం సరిపోతుంది. మసాలాలు వేస్తున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కూడా పట్టేలాగా చేసుకోవాలన్నమాట. అలాగే ఇది గరం మసాలా, అన్ని రకాలు కలిపింది అనమాట పొడి గరం మసాలా. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అనమాట. ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాము, మసాలా పొడులు కూడా వేసేసుకున్నాం. ఒక్క నిమిషం అలాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా కొద్దిగా పుదీనా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కలిపి అనమాట. కడిగి కట్ చేసుకుని ఉంచుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఒక్క నిమిషం ఉంచుదాము. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి, తీసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది, బాగా మగ్గినాయి చక్కగా. అంతే అండి, కౌన్స్పెక్ట్లో ఫ్రై రెడీ. నచ్చిందా అండి మీకు? నేను చేసే విధానం, చెప్పే విధానం అంతా కూడా చూశారు కదా, ఇదే అన్నమాట. నచ్చింది అనుకుంటున్నాను. ఈ కౌన్స్పెట్లో ఫ్రై మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పక్కన ఉన్న వాళ్ళకి పంపించండి.